దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల రోడ్ వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావలి నుండి కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు ప్రత్యేక బస్సు నడపాలని వినతి అందజేసిన బీజేపీ కావలి పట్టణ శాఖ భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబైన బ్రహ్మానందం అధ్యక్షతన బీజేపీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నాడు ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపో మేనేజర్ ఆర్ శ్రీనివాసులకి కావలి నుండి కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు ప్రతి శనివారం ప్రత్యేక బస్సు నడపాలని అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో బిజెపి కావలిపట్న బ్రహ్మానందం మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కావలిపట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో మేనేజర్ కి వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు కావలి ఆర్టీసీ డిపో నుండి కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం వరకు ప్రతి శనివారం ప్రత్యేక బస్సు నడపాలని కోరారు కావలి డివిజన్ పరిధిలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా కొండబిట్రగుంట క్షేత్రం విరజల్లుతుంది ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారని తెలిపారు సరైన ప్రయాణ సదుపాయం లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు చుట్టుపక్కల ప్రాంతాల వారు కావలి కేంద్రంగా ప్రయాణాలు సాగిస్తున్నారని తెలిపారు భక్తుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ప్రతి శనివారం కొండకు ప్రత్యేక బస్సును నడపాలని కోరారు వీలైనంత త్వరగా ఈ సమస్యకు పరిష్కారం చూపగలరని ఆశిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్ కూరాకుల సవీంద్ర యువ పట్టణ నాయకులు దేవుండ్ల రాకేష్ వెంగళరావు దాసరి లోకేష్ తదితరులు పాల్గొన్నారు ట్రాన్స్పోర్టింగ్ లేనందువల్ల ప్రయాణికులు కానీ భక్తులు కానీ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు గతంలో అనేక మార్పులు చెప్పాం ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి కానీ అధికారులకు కానీ తెలియజేసాం ఆర్డీఓ గారికి కూడా తెలియజేసాం అయితే ఎలాంటి రెస్పాన్స్ లేదు గతం కొద్ది రోజుల క్రితం ఒక శనివారం బస్ వేసి దానికి టైమింగ్స్ కూడా లేకుండా ఏ టైం ఏ టైం వస్తుందో కూడా తెలియజేయకుండా ముందుగా భక్తులకు అవగాహన లేకుండా ఆ ఆర్టీసీ బస్సు వేసినందువల్ల ప్రయాణికులు ఎక్కలేదని చెప్పేసి ఆ ఎవరూ రావట్లేదు అందువల్ల మళ్ళీ మేము బస్సు ఆపేసినామని చెప్తున్నారు ఈ విషయం మీద మేము కూలంకుషంగా ఇప్పుడు డిపో మేనేజర్ గారితో కలిసాం డిపో మేనేజర్ గారికి చెప్పాం అయ్యా శనివారం శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కావలి పరిసర ప్రాంతాల నుంచి అలాగనే అల్లూరు దగదెత్తి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు రావడం జరుగుతుంది అక్కడికి ఎలాంటి ట్రాన్స్పోర్ట్ వసతి లేదు ఆటోల మీద ఆధారపడుతున్నారు ఆటోలు వాళ్ళకి పది మంది ఇరవై మంది వస్తే కానీ ఆటోలు కదలటం లేదు ఈ విషయాన్ని మీరు తెలియజేస్తున్నాం కాబట్టి మీరు త్వరలో కొండబెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఉదయం నుంచి కనీసం నాలుగు ట్రిప్పులు బస్సు నేయాలి ముందుగా అవగాహన కల్పించాలి సోషల్ మీడియాలో కూడా దీని మీద ప్రచారం చేయాలి కాబట్టి భక్తులందరికీ తెలిస్తే ఖచ్చితంగా ఇది బాగా అభివృద్ధి చెందద్ది మీ నిర్లక్ష్యం వల్ల పర్యాటక కేంద్రంగా ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు పర్యాటక కేంద్రంగా కూడా లేకుండా పోయే స్థితికి వచ్చింది కాబట్టి వెంటనే లాభాపేక్ష ఉన్నా లేకపోయినా మధ్యాహ్నం మూడు కోట్ల బస్సు వేసి ప్రయాణికులు ఏ లాభాపేక్ష లేకుండా వెంటనే ఆర్టీసీ డిపో నుంచి బస్సు వేయాలని చెప్పి మేము తెలియజేశాము ఈ విషయాన్ని రీజనల్ మేనేజర్ గారికి కూడా ఇక్కడ నుంచి వినతపత్రం అందజేయడం జరిగింది కాబట్టి వెంటనే ఆర్టీసీ అధికారులు స్పందించి కొద్ది సమయం తీసుకొని మినిమం ఒక వారం లోపల ఆలోచించి వెంటనే మీరు అనౌన్స్ చేయాలి అనవన్స్ చేయకపోతే మేము నిన్నటి రోజున రవాణా శాఖ మంత్రివర్యులకు అలాగే ఎమ్మెల్యే గారు కూడా తెలియజేస్తాము వెంటనే కానీ మీరు స్పందించకపోతే భక్తులందరం కూడా మేము ఇక్కడికి రావాల్సి వస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాం కొంతమంది భక్తులు మమ్మల్ని అనేక రకాలుగా చాలాసార్లు సోషల్ మీడియాలో కూడా చెప్తా ఉన్నారు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి బస్సులు లేవు అని జయప్రతాప్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చాలాసార్లు మిమ్మల్ని ప్రశ్నించారు కూడా మీరు ఎలాంటి రెస్పాండ్ కాల కాబట్టి మేమందరం కూడా అడుగుతున్నాం మీరు వెంటనే కావలి ఆర్టీసీ డిపో నుంచి కొండబెట్ర వంటే వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ప్రతి శనివారం అవసరమైతే ఆ రోజున అక్కడ లోకల్ ఆటోలను కూడా ఆపి ఈ యొక్క కావల నుంచి బస్సుని వెయ్యాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్